సెప్టెంబర్ పదమూడవ తేదీన ఉమ్మడి పశ్చిమగోదావరి జిల్లాలోని అన్ని కోర్టుల్లో జాతీయ లోక్ అదాలత్ నిర్వహిస్తున్నామని న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి రత్నప్రసాద్ పేర్కొన్నారు. ఏలూరులోని తన కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ రాజీకి ఆమోదయోగ్యమైన క్రిమినల్ కేసులతో పాటు అన్ని రకాల సివిల్ కేసులు, వివాహ సంబంధ కేసులు, చెక్ బౌన్స్ కేసులు, యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ కేసులు ఈ లోక్ అదాలత్ ద్వారా పరిష్కరించుకోవచ్చునని అన్నారు. కక్షిదారులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని వ్యయ ప్రయాసాలు లేకుండా రాజీ మార్గం ద్వారా తమ కేసులను పరిష్కరించుకోమని రత్నప్రసాద్ విజ్ఞప్తి చేశారు.
ఆటోమేటిక్ ఇది కూడా చదువుతారు కదండి, చేసుకోవడము వేరే విధంగా చేసుకుంటారు. ఒకవేళ సెటిల్ అయిపోతే అదే ఇబ్బంది అనుకుంటే కనుక దాన్ని
ఒక్క సెకండ్, ఒక సెకండ్.
ఈ ఏడాది జరగాల్సిన మూడవ జాతీయ లోక్ అదాలత్ గురించి ఇవాళ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి జూలై నెల ఐదో తారీఖున ఈ ఏడాదికి రెండవసారి రెండవ జాతీయ లోక్ అదాలత్ జరిగింది. ఆ ఏడాదిలో దాదాపు ఆరు వేల పైచిలుకు కేసులు ఈ జిల్లాలో లోక్ అదాలత్ ద్వారా పరిష్కారం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఏడాది నాలుగు జాతీయ లోక్ అదాలత్ జరుగుతుండగా మరి ఈ యొక్క సెప్టెంబర్ నెలలో జరగాల్సిన పదమూడవ తారీఖు సెప్టెంబర్ నెలలో జరగాల్సిన మూడవ జాతీయ జాతీయ లోక్ అదాలత్ సంబంధించి ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేశాము. మరి కక్షిదారులందరికీ విజ్ఞప్తి ఏంటంటే మీకు సంబంధించిన కేసులు ప్రీ లోక్ అదాలత్ సిట్టింగ్స్ ద్వారా పరిష్కారం చేసుకోవడానికి అవకాశం ఉంది. యాక్సిడెంట్ కేసులకు సంబంధించి ఇన్సూరెన్స్ వాళ్ళతో మేము లెటర్లు వాళ్ళ వాళ్ళకి కరస్పాండెన్స్ చేస్తున్నాము. కనుక ప్రతి ఒక్క ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి వారంలో ప్రతి వారం కూడా ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు రావడం, అదేవిధంగా కక్షిదారులు కానీ వాళ్ళకి సంబంధించిన న్యాయవాదులు కానీ వచ్చి ప్రీ లోక్ అదాలత్ సిట్టింగ్స్ ద్వారా కొంత పరిష్కారం చేసుకోవడానికి అవకాశం ఉంది. కనుక మీరందరూ కక్షిదారుల విజ్ఞప్తి ఏంటంటే యాక్సిడెంట్ కేసులకు సంబంధించి, అదేవిధంగా మ్యాట్రిమోనియల్ కేసెస్ అంటే మనో మనోవర్తి సంబంధించి కేసులు, అదేవిధంగా అదేవిధంగా డీవీసీ సంబంధించిన కేసులు, డొమెస్టిక్ వైలెన్స్ కేసులు, అదేవిధంగా ఫోర్ నైంటీ ఎయిట్ కేసులు ఏమైనా ఉంటే కనుక మ్యాట్రిమోనియల్ సంబంధించిన మ్యాటర్స్ ఇవన్నీ కూడా వాటికి సంబంధించి ప్రీ లోక్ అదాలత్ సిట్టింగ్స్ జరుగుతూ ఉంటవి. ప్రతి వారం కూడా ప్రతిరోజు కూడా ఇక్కడ పొద్దున్న పదిన్నర నుంచి ఐదింటి వరకు స్టార్ట్ చేస్తాము. కనుక మీరందరూ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ యొక్క వెసులుబాటును ఉపయోగించుకోండి. అదేవిధంగా మా యొక్క దగ్గర ట్రైన్ మీడియా మీ ట్రైన్ మీడియేటర్స్ అంటే న్యాయవాదులే ట్రైనింగ్ ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. మీడియేటర్ సంబంధించి మధ్యవర్తిత్వం ద్వారా చేరుకోవడం కూడా అవకాశం ఉంది. మరి మొన్నటి వరకు ఈ యొక్క జూలై జూలై మాసం అంతా కూడా ఐదు వందల నలభై ఏడు కేసులు రిఫర్ చేయడం జరిగింది. తద్వారా వాటిలోంచి పద్దెనిమిది కేసులు జిల్లా వ్యాప్తంగా పరిష్కారమని మరి అదే వెసులుబాటు ఇంకా కొనసాగుతూ ఉంది. ఈ యొక్క అవకాశాన్ని కూడా మీ అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నేను చెప్తా ఉన్నాను. సో ఈసారి సెప్టెంబరు పదమూడు తారీఖున జరగబో జాతీయ లోక్ అదాలత్లో అందరికీ ఆహ్వానం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా మీ సమయాన్ని, మీ యొక్క డబ్బుని వృధా కాకుండా ఈ యొక్క లోక్ అదాలత్ అనే మహత్తరమైన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రార్థన.